హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Chetan fancy. ఈరోజు మన షాప్లో బ్యాంగిల్స్ కలెక్షన్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతికి సంబంధించిన బ్యాంగిల్స్ మన షాప్లో ఐటమ్స్ అన్నీ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంది అనేది ఒకసారి చూపిస్తాను మన వీడియోలో, ఒకసారి చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఇట్లా సెట్ చేసుకున్నాను అనమాట. డైలీ వేర్కి యూజ్ అవుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం trending అయిపోయింది, సంక్రాంతి కదా, చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్ అన్నీ. ఇట్లా సెట్ చేసుకున్నా డైలీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవన్నీ కూడా మన షాప్లో అయితే ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ధనుర్మాసం వచ్చింది, సంక్రాంతి వచ్చింది కదా, సంక్రాంతికి ఇట్లా సెట్ సెట్ వేసుకుంటారు. ఇట్లా కూడా ఉన్నాయి బ్యాంగిల్స్ మన షాప్లో. ఈ మోడల్స్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మన షాప్కి విజిట్ చేసి కొనుక్కోవచ్చు. చూడండి, చాలా బాగున్నాయి ఈ మోడల్స్. ఇవి కొంచెం సిల్వర్ కలర్ జెర్రీ శారీస్ వస్తున్నాయి కదా, ఆ సిల్వర్ కలర్ జెర్రీస్కి మంచి సెట్ అవుతుంది. ఇట్లా ఫ్యాన్సీలో చమ్కీ టైప్ అనమాట. ఇవేమో సెట్స్, టూ డజన్ సెట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇట్లా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఉంటాయి, మెటల్స్లో ఉంటాయి అన్నమాట. సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ లాగా వేసు వేసుకోవచ్చు. నెక్స్ట్ సైడ్ బ్యాంగిల్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇట్లా ఉంటాయి. Next rain drop bangles, rain drop బ్యాంగిల్స్లో ఇవి ఒక మోడల్స్ అన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అంటే. ఇవి గ్లాస్ బ్యాంగిల్స్, పలుగుతాయి. నెక్స్ట్ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్లోనే ఇవి ఒక మోడల్స్, ఇట్లా ఉంటాయి బ్యాంగిల్స్. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ వేసుకుంటే, చాలా క్లాసీగా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చి సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, సింగిల్ సింగిల్ గోట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అన్బ్రేకబుల్ అనమాట ఇవన్నీ బ్యాంగిల్స్. ఇవి ఒక మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ చూపిస్తాను. ఇట్లా సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి, సైడ్స్ చేసుకోవడానికి ఇట్లా సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఇవన్నీ బాక్స్ ఐటమ్ అన్నీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అనమాట. ఇట్లా ఇవన్నీ మెటల్స్, కిడ్స్ మెటల్ బ్యాంగిల్స్. ఇవన్నీ మన దగ్గర జీరో సైజ్ నుంచి two ten two twelve bangles వరకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలనుకున్న వారు స్టోర్కి విజిట్ చేయొచ్చు. చాలా బ్యాంగిల్స్ కలెక్షన్ ఉంటుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి చేతన్ ఫ్యాన్సీ స్టోర్, రాంపురం రోడ్డు, నేరేడుచర్ల. ఇవి కిడ్స్ బ్యాంగిల్స్.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వెల్వెట్ బ్యాంగిల్స్. వెల్వెట్ బ్యాంగిల్స్లోనే కిడ్స్ బ్యాంగిల్స్ అనమాట. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్నాయి కదా ఆ మోడల్. ఇవి కూడా కలెక్షన్ ఉన్నాయి మన షాప్లో, అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మన షాప్కి అడ్రస్కి విజిట్ చేయొచ్చు. ఇవి కూడా కొత్త కలెక్షనే బ్యాంగిల్స్ చూడండి. చమ్కీ బ్యాంగిల్స్ సిల్వర్ కలర్లో కూడా కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి బ్యాంగిల్స్. ఎవరికైనా కావాలనుకున్న వారు మన స్టోర్కి విజిట్ చేయొచ్చు. చూడండి, చాలా బాగున్నాయి మోడల్స్. నెక్స్ట్ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్లో కూడా వచ్చినాయి మోడల్స్. ఇట్లా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా స్టోన్ బ్యాంగిల్స్, ఇట్లా బాక్స్ ఐటమ్ కావాలనుకుంటే బాక్స్ ఐటము, సైడ్ బ్యాంగిల్స్ కావాలంటే side bangles, Instagram trend bangles కావాలంటే ట్రెండ్, ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ మీకు కాఫీలో టూ షేడ్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు trending బ్యాంగిల్స్, అట్లా కూడా వచ్చినాయి అనమాట బ్యాంగిల్స్. ఇట్లా అన్బ్రేకబుల్ ఐటమ్స్ ఉన్నాయి, అన్బ్రేకబుల్ బ్యాంగిల్స్ అనమాట, పలగవు ఇవి. దాంట్లో కిడ్స్ ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, టూ టెన్ వరకు అవైలబుల్గా ఉన్నాయి మన షాప్లో. వెడ్డింగ్ కలెక్షన్ అయినా సైడ్ బ్యాంగిల్స్ కలెక్షన్ అయినా అన్ని రకాల అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ సైడ్ బ్యాంగిల్స్, కుందన్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మన స్టోర్కి విజిట్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మన షాప్ అడ్రస్ తెలుసు కదా, Chetan fancy store, Ramapuram road, నేరేడుచర్ల. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.